హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే మన షార్ట్ వీడియో కింద promote this video అని వస్తుంది కదా. సో అలా వస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? సో అలా రావడం వల్ల ఏమైనా వ్యూస్ ఏమైనా తగ్గిపోతాయా, మన ఛానల్ గ్రోత్ ఏమైనా తగ్గుతుందా అని చెప్పేసి చాలామంది అయితే డౌట్ పడుతున్నారు కదా. ఈ వీడియోలో మీకు సింపుల్గా అయితే క్లారిటీ ఇస్తానన్నమాట. తెలిసిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయండి, తెలియని వాళ్ళైతే కంటిన్యూ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన షార్ట్ వీడియో కింద promote this video అని వస్తుందంటే ఇది ఏంటి అంటే ఇది యూట్యూబ్ ఇచ్చిన ఒక ఆప్షనే అనమాట. సో మనం ఎట్లయితే వేరే వాళ్ళకి ఎప్పుడైనా ఎవరికైనా ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉంటారు కదా, మిలియన్స్లో కానీ లై లక్షల్లో కానీ ఉంటారు కదా, వాళ్ళకి మనం ఏదైనా ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే మనీ ఇచ్చి ప్రమోట్ చేయించుకుంటాం కదా. సో ఇది కూడా అలాంటిదే అనమాట. సో మీరు మీ వీడియోని గ్రోత్ చేసుకోవడానికి ఏ వీడియో అయితే ఉందో ప్రతి షార్ట్ కింద వస్తుంది అలాగా. ఏ షార్ట్ అయితే ఏ షార్ట్ వీడియో అయితే మీరు వైరల్ చేసుకోవాలా, మంచి వ్యూస్ కానీ లేదంటే సబ్స్క్రైబర్స్ కానీ తెచ్చుకోవాలనుకుంటున్నారో సో ఆ షార్ట్ని మీరు ప్రమోట్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి అని చెప్పేసి అది ఒక ఆప్షన్ అనమాట. సో దీనివల్ల ఏమైనా యూజ్ ఉందా అంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేను. సో మామూలుగా అయితే వ్యూస్ పెట్టుకుంటే వ్యూస్ వస్తాయి, గ్రోత్ అంటే సబ్స్క్రైబర్ పెట్టుకుంటే సబ్స్క్రైబర్ వస్తుంది అనమాట. మీరు దానిపైన క్లిక్ చేసినప్పుడు మీకు అవే ఆప్షన్లకైతే తీసుకొని వెళ్తుంది, ఈజీ ప్రాసెస్ చేసుకోవచ్చు. బట్ ఇది ఎందుకు ఇలా వచ్చింది అంటే ఎగ్జాంపుల్ అయితే చెప్తాను చూడండి. సో కొన్ని కొన్ని రూల్స్ ప్రకారం యూట్యూబ్లో ఏదైనా కానీ ఓపెన్గా మాట్లాడకూడదు అనమాట. ఓపెన్గా చెప్పడం వల్ల కానీ ఓపెన్గా మాట్లాడడం వల్ల కానీ అది మళ్ళీ కొంచెం రాంగ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో నా ఛానల్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. సో మీకు అర్థమయ్యేలా సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు యూట్యూబ్కి కొంచెం మనీ అనేది ఎలా వస్తుంది, మన ఛానల్ ఏదన్నా మంచి సక్సెస్ అయినప్పుడు మన ఛానల్ యూట్యూబ్ ఇచ్చిన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో చేసి మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మన వీడియోస్కి యాడ్సెన్స్ వస్తుంది కదా. ఆ యాడ్సెన్స్ వచ్చినప్పుడు మనకి అమౌంట్ ఎలా వస్తుంది, అందులో నుంచి వచ్చిన టెన్ పర్సెంట్లో యూట్యూబ్ అనేది ఫోర్ పర్సెంట్ తీసుకొని మనకి సిక్స్ పర్సెంట్ ఇస్తుంది కదా. సో అలాగే ఇది కూడా యూట్యూబ్కి ఒక అవసరం అన్నమాట. ఒక అవసరం లాగా క్రియే ఇది ఇందులో నుంచి కూడా మనీ తీస్ తీసుకుంటుంది. సో ఇంతకన్నా అయితే నేను చెప్పలేను అనమాట, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీనివల్ల ఎటువంటి నష్టం లేదు, అది మీరు చేసుకుంటే చేసుకోవచ్చు ప్రమోట్ వీడియోని, లేదంటే లేదు, అది మీ ఇష్టం అనమాట. మనీ అయితే పే చేయాల్సి వస్తుంది, మ్యాక్సిమం ఎంత అని చెప్పేసి అక్కడ బార్ ఉంటుంది అనమాట, దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, అది సెవెన్ హండ్రెడ్ సారీ సెవెన్ డేసా లేదంటే ఫోర్ డేసా అట్లా కౌంటింగ్ అయితే ఉంటుంది. నేనైతే ఒక వీడియో అయితే నా వీడియో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చేశాను. దానివల్ల అయితే నాకు ఎటువంటి ఇది రాలేదనమాట. జస్ట్ వీడియోకి ఒక టెన్ టెన్ లైక్స్ ఉండే నా వీడియోకి, ఈ ఛానల్లో కాదు వేరే ఛానల్లో. మహా అంటే ఒక ముప్పై రెండు నలభై వరకు వచ్చినాయి అంతే లైక్స్. సబ్స్క్రైబర్లు ఏమన్నా వచ్చినారా దానివల్ల అంటే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వచ్చినారు. సో దానివల్ల నాకు ఎటువంటి ఇదైతే ఏం లేదు. మీకేమన్నా కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకున్న వాళ్ళకి ఉంటుంది కదా, మన ఛానల్ గ్రోత్ చేసుకోవాలి, సో ఇది ఈ విధంగా అయినా చేసుకుందాము అని చెప్పేసి, సో ఆ విధంగా అయితే మీరు చేసుకోవచ్చండి. అది మీ ఇష్టం, మీ ఇష్టం అనమాట. మనీ అయితే ఖచ్చితంగా కట్ అవుతుంది, అది మీ ఇష్టము, చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీనివల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట. సో ఇంకా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎక్కువ లెంత్ అయితే నేను ఇంకా చెప్పదలుచుకోలేదు. ఓకేనా ఫ్రెండ్స్?